కర్త సర్వోన్నతుడైన దేవుడు ఆయన దప్పికొనుచున్నాడు. ఇక్కడ యేసు ప్రభు వాక్యం చెప్తున్నాడు. ఆయన వాక్యం చెప్పేటప్పుడు జనసమూహం వచ్చేస్తున్నారు. ఎందుకంటే జీవజల బూట, వాక్యమే జీవజల బూట, అది అతుకుపోతుంది. దేవుని వాక్యము ప్రజలకు అతుకుపోయి ఆయన వెంబడిస్తున్నారు, ఆయనతో కలిసి జీవిస్తున్నారు. ఆయన ఓ కడుపులోని కూర్చొని మీటింగ్ జరిగిన తర్వాత దేవుడు చెప్తున్నాడు శిష్యులతో, వాళ్ళకి భోజనం పెట్టండి. ఎంత కనిపెడతాం? పురుషులే ఐదు వేల మంది, స్త్రీలు పిల్లలు ఎంతమంది ఉంటారు? ప్రభా ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి, అది పట్టరమ్మన్నాడు దేవుడు. ఇక్కడ అది ప్రార్థన చేసి అందరికీ వడ్డించగా అందరూ తృప్తిగా తిన్న తర్వాత పన్నెండు గంపలు నింపారు. ఎందుకంటే దేవుడు మనకు ఆశీర్వాదాలు ఇస్తున్నాడు, దీవెనలు ఇస్తున్నాడు. ఆయన ఏ లోటు లేకుండా చేస్తున్నాడు. ప్రభా నేను ఈ ఫంక్షన్ పెట్టుకుంటున్నాను, అంత మంచిగా జరిగేలా చేయి అని ప్రార్థన ఎందుకు చేస్తున్నాం? ఆయన ముందు నడుస్తాడని, ఆయనే ఆ ఫంక్షన్లో ఉంటాడని, ఆయనే ఏ సమస్య లేకుండా చూసుకుంటాడని. ఇక్కడ కూడా సముద్రం ఒడ్డున వాక్యం చెప్తాను రమ్మని చెప్పాడు దేవుడు. అక్కడ జనసమూహం వచ్చేసారు. ఇంకా బోటు దిగబోతుండగా జై జయధ్వనులు చేస్తున్నారు. ఈయనే రాజు అయితే బాగుంటుంది, ఈయనే జీవాహారం ఆత్మీయాలు ఇస్తున్నాడు కాబట్టి ఈయన రాజు అయితే బాగుంటుందని కేకలు వేస్తున్నారు. అక్కడ దేవుడి యొక్క బోటు దిగకుండా బోట్లో ఉండిపోయాడు ఆయన. ఎందుకంటే ఆయన ఈ లోకంలో పొగడ్తల కోసం రాలేదు. అందుకంటే మనుషులకు ఇష్టమైనది దేవుడికి ఇష్టం ఉండదు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ బోటు వెనక తిప్పేస్తాడు, వచ్చేస్తున్నది. శ్మశానం దగ్గరికి వచ్చేటప్పటికి అరవై దెయ్యాలు పట్టిన సేనా కేకలు వినబడుతున్నాయి. బోటు దిగి సమాధిలోకి వెళ్ళాడు. ఎందుకంటే ఆయన సమాధి దగ్గరికి వస్తాడు. ప్రతి మనిషిని సమాధి చేసినప్పుడు ఆయన వస్తాడు ఇక్కడ. ఎందుకంటే ఆయన చేత్తో మట్టితో బొమ్మను చేసి జీవాన్ని ఊదాడు కదా. జీవ గ్రంథములో పేరు లిఖించబడి ఉండాలి కదా. అవన్నీ దేవుడు చేస్తున్నాడు అక్కడ. అందుకే సమాధిలోకి వచ్చాడు ఆయన. నీ సమయం ఇంకా రాలేదు కదా, అప్పుడే వచ్చావేంటి అని అడుగుతుంది సాతాను. అక్కడ నోరు మూసుకుని బయటకు పో అన్నాడు దేవుడు. అక్కడ వెళ్ళి ఇంట్లో వచ్చి బయటకు పో, ఇతరులు వచ్చి. అప్పుడు సమాధిలోకి మనం సముద్రంలోకి వెళ్ళిపోయే సమ ఎప్పుడైతే నన్ను ఆ పందుల మందలో తోలివే తోలివేయి అన్నాడు. ఆ పందుల మందలో తోలివే అన్నది సాతాను అక్కడ. ఎందుకంటే అక్కడ కార్యం జరగాలి కాబట్టి పందుల మందలో తోలివేశాడు. అది చెప్పినట్లు వినవలసిన పని లేదు కదా అక్కడ. అది సముద్రంలో పడి చచ్చిపోతాయి పందులన్నీ. ఆ పందుల యజమానులు వచ్చి, నువ్వు బయలుజెబూలువి, సాతాను రాజువి, ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపో, ఇక్కడ ఉండదు.
మౌనంగా యాకోబు దగ్గరికి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్నాడు ఆయన. ఎందుకంటే ఒక మనిషి కోసం వచ్చాడు ఆయన, ఆ మనిషితో మాట్లాడడానికి వచ్చాడు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. మరి మనము కూడా దేవునితో మాట్లాడడానికి వస్తాం కదా. ఆయనతో మాట్లాడాలంటే నీవు కూడా రహస్యంగా గదిలోకి వెళ్ళి నువ్వు మాట్లాడాలి దేవునితో. నువ్వు మోకరించి, ప్రభువా నేను ఈ తప్పు చేశాను, ఈ పాపం చేశాను, నేను ఇలా చేశాను, నేను అలా చేశాను అని నువ్వు చెప్పాలి కదా దేవుడికి. అలాగే ఆమె దగ్గరికి కూడా ప్రభు వచ్చాడు. ఆమె మాట్లాడట్లేదు, ఈయన మాట్లాడతాడు అక్కడ. ఈయన మాట్లాడడానికి వచ్చాడు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఆమె వచ్చి నూతిలో చేద వేసింది, నాకు దాహం వేస్తుంది నీరు ఇయ్యమ్మా అన్నాడు. నువ్వు ఎప్పుడివి, నేను సమరీయురాలిని, ఎలా పోస్తాను? పర్వాలేదు పోయమ్మా అన్నాడు. నేను పోయినాను. అమ్మా, నీవు ఇచ్చే నీరు దాహము దప్పిక వేస్తుంది. ఈ లోకంలో నీ జీవితము ఒక దాహము దప్పిక ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, నువ్వు పరలోక రాజ్యంలోకి వెళితేనే నీకు అక్కడ దేవుని దాహం ఏంటో తీరుస్తాడు అక్కడ. ఇక్కడ ఈ లోకంలో ఉన్నంత వరకు ఈ నీరు నీకు దాహము దప్పికే, నీకు తృప్తి తీరదు. ఈ నీరు ఎంత తాగినా నీకు తృప్తి అన్నది ఉండదు. దేవుడు నీ దగ్గరకు వస్తేనే ఆ తృప్తి ఏమిటో తెలుస్తుంది అక్కడ. అంటుంది అక్కడ, పర్వాలేదు పోయామన్నాడు. పోయినాను. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఇచ్చే జీవజల ఊట దాహము దప్పిక వేయదు. ఆర్షవా, నీవిచ్చే జీవజల ఊట దాహము దప్పిక వేయదు. అది ఊరిన నీటి బుగ్గ వలె ఉంటుంది. అది ఒక జల వాక్యమే ఒక జల. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా దేవుడు మన హృదయం అనే భూమిని మెత్తగా చదువుకున్నగా చేసి యేసు ప్రభుకు వాక్యం అనే విత్తనాలు ఇచ్చి చల్లమన్నాడు. కొన్ని రా రోడ్డు పక్కన పడ్డాయి, కొన్ని రాతి నేల పడ్డాయి, కొన్ని ముళ్ళ పొదలు పడ్డాయి, కొన్ని మంచి నీళ్ళు పడ్డాయి. మరి ఏ విధముగా నువ్వు ఉన్నావు? నీ హృదయం ఏ విధముగా ఉన్నది? రోడ్డు పక్కన పడే విత్తనాలు వలె ఉందా? రాతి నేల పడే విత్తనాలు వలె ఉందా? ముళ్ళ పొదలు పడే విత్తనాలు వలె ఉందా? మంచి నేల పడే విత్తనాలు వలె ఉందా? ఎలా ఉందో ఒక్కసారి నువ్వు చూసుకో. ఇప్పుడు నేను మాటలు సిలువ మీద మాట్లాడుతున్న దేవుడు నీ హృదయం ఎలా ఉందో చూసుకోమంటున్నాడు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. అప్పుడు ఆమె వచ్చి అంటుంది, అయ్యా నాకు జీవజల ఊట బావా అని అడిగింది. నేను ఇంత దూరం రాకుండా ఆ జీవజల ఊట ఇచ్చేస్తే బాగుంటుంది అని అడిగింది. అప్పుడు ఆయన ఏమంటున్నాడు, నీ భర్తను తీసుకుని రా, అప్పుడు ఇస్తానన్నాడు ఆయన. నాకు భర్త లేడు కదా. అవును, నీకు ఐదుగురు భర్తలు కదా. దేవుని స్తోత్రములు. ప్రభా, వరవర్షవ ఐదుగురు కాళ్ళు పట్టుకుని ఏడుస్తుంది, నేను తప్పు చేశాను, పాపము చేశాను, నన్ను క్షమించు ప్రభా. ఐదు వేల మంది జనాంగాన్ని తీసుకొని, ఎందుకంటే తప్పు చేస్తున్నప్పుడు మనస్సాక్షి ఒప్పుకుంటుందా? నీ మనస్సాక్షి ఒప్పుకుంటుందా? దేవుడు నీ ముందు నిలబెడుతున్నాడు అక్కడ. అమ్మా వద్దు, నరకానికి వెళ్ళిపోతావు, తప్పు చేయకు, వద్దు అని హెచ్చరిస్తున్నాడు నీ ముందు నిలబడి. అందుకే లూసిఫర్ ఎగటాటాసము చేసి నవ్వుతుంది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఇక్కడ కూడా కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంది. ఏడ్చి తప్పు క్షమించు ప్రభా అని ఐదు వేల జనాంగాన్ని తీసుకొచ్చి ప్రభుని మూడు రోజులు వాక్యం చెప్పించి ఆవిడ మారి వారు కొంతమందిని మార్చింది. అక్కడ దప్పికొనుచున్నాను. ఆహా.